Hi people, welcome to our channel Dhanya Tej. మనం ఈరోజు ఫ్రూట్ కస్టర్డ్ తయారు చేసేద్దాం. సింపుల్ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడున్న ఎండలకి ఏమైనా చల్ల చల్లగా తినాలనిపిస్తుంది. ఈ రెసిపీ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. 6 టేబుల్ స్పూన్ల పాలను తీసుకొని 3 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసి ఉండలు లేకుండా పాలను బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత half tea spoon vanilla essence వేసుకోవాలి. వెనిలా ఎసెన్స్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే పైనాపిల్ ఎసెన్స్ కానీ వేరే ఏదైనా ఎసెన్స్ కానీ యూస్ చేసుకోవచ్చు. హాఫ్ లీటర్ పాలను ఒక బౌల్లోకి తీసుకొని మీడియం ఫ్లేమ్లో కాచుకోవాలి. పాలను ఈ విధంగా మరిగించుకోవాలి. పాలు ఈ విధంగా మరుగుతున్న టైంలో గరిటతో ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం మిక్స్ చేసి రెడీగా ఉంచిన కస్టర్డ్ పౌడర్ని స్పూన్తో ఒకసారి బాగా కలిపి కొద్ది కొద్దిగా ఒక చేత్తో వేస్తూ ఒక చేత్తో గరిటతో కలుపుకోవాలి. 8 టేబుల్ స్పూన్ల షుగర్ని వేసుకొని కలుపుకోవాలి. మీరు టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ వేయచ్చు. నాకైతే 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో గరిటతో కలుపుతూ ఉడికిస్తే ఈ విధంగా థిక్ కన్సిస్టెన్సీలో రెడీ అయిపోయింది. గరిటకు ఈ విధంగా అంటుకోవాలి, అప్పుడు కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు. ఈ విధంగా గీత గీస్తే బాగా తెలుస్తుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి మూతతో క్లోజ్ చేసి 3 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేనైతే ఓవర్ నైట్ పెడుతున్నాను. ఫ్రిడ్జ్లో ఉంచి పూర్తిగా చల్లార్చుకోవాలి. మార్నింగ్ ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా గడ్డగా పెరుగులాగా అవుతుంది. కొంచెం నీళ్ళు నీళ్ళుగా గడ్డలు గడ్డలుగా అవుతుంది. ఈ మిశ్రమాన్ని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. నేనైతే హ్యాండ్ బ్లెండర్తో బ్లెండ్ చేస్తున్నాను. మీ దగ్గర హ్యాండ్ బ్లెండర్ లేకపోతే మిక్సర్ జార్లో వేసుకొని బ్లెండ్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్మూత్ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని పక్కన ఉంచుకొని ఆపిల్, గ్రీన్ ద్రాక్ష, బ్లాక్ ద్రాక్ష, చెర్రీ, సపోటా, దోసకాయ, బాదం పప్పును ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఎండు ద్రాక్ష తీసుకుంటున్నాను. ఆప్షనల్, మీరు కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఫ్రూట్స్ కూడా అంతే అండి. ఏ ఫ్రూట్స్ కావాలన్నా తీసుకోవచ్చు, కానీ పులుపు లేని ఫ్రూట్స్ తీసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది ఫ్రూట్ కస్టర్డ్. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఫస్ట్ లేయర్గా కస్టర్డ్ మిల్క్ను వేసుకోవాలి. సెకండ్ లేయర్లో సన్నగా కట్ చేసిన దోసకాయ ముక్కలను వేసుకోవాలి.
నెక్స్ట్ లేయర్గా కస్టర్డ్ మిల్క్ వేసుకోవాలి. బ్లాక్ ద్రాక్ష ముక్కలు, గ్రీన్ ద్రాక్ష ముక్కలు, యాపిల్ ముక్కలు, బాదం పప్పు ముక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ లేయర్గా కస్టర్డ్ మిల్క్ వేసుకోవాలి. సపోటా ముక్కలు, చెర్రీస్ ముక్కలు, ఆపిల్ ముక్కలు, ఎండు ద్రాక్ష ముక్కలు వేసుకోవాలి. మరో లేయర్గా కస్టర్డ్ మిల్క్ వేసుకోవాలి. అంతే అండి, మన ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది, చల్ల చల్లగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. మరిన్ని ఇలాంటి డిఫరెంట్ స్టైల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. కొత్తగా అండ్ డిఫరెంట్ స్టైల్ రెసిపీస్ తయారు చేయాలనుకునే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేసేయండి. Thank you for watching.